సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలనేది ఈ వీడియోలో చూద్దాం. నేను ఇది మొదటిసారి పెట్టాను, చాలా బాగా కుదిరింది. నేను ఎలా పెట్టాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చూ పెడుతూ ఉంటారు కదా పచ్చళ్ళు. నేను ఎలా పెట్టాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేను చెయ్యి అనేది పెట్టకుండా మొత్తం గరిటెతోనే పెట్టాను. చాలా మంది చేతితో కలుపుతూ ఉంటారు కదా, చేతులు మండుతాయి, కారం ఎక్కువ ఉంటది కదా. అలా కాకుండా మనం గరిటెతో కూడా మంచిగా చేసుకోవచ్చు, చెయ్యి పెట్టాల్సిన అవసరం లేదు పచ్చళ్ళకి. ఇది ఎలా పెట్టాను అనేది వీడియోలో చూద్దాము. చూసారు కదా, మామిడికాయలు ఇలా టెంకు లోపల జీడి ఉంటది కదా, జీడి అంతా తీసేయాలి. మంచిగా శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్, ఒక మంచి క్లాత్ చున్నీ వేసుకున్నాను నేను. దీని లోపల ఇలాంటి పొర ఉంటుంది కదా, ఇలా పేపర్ లాగా పొర ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలి. తీసేసి మంచిగా తుడిచేసుకోవాలి. వీటిని నేను మార్కెట్కి వెళ్ళి నేను అక్కడ ముక్కలు కొట్టించాను. అక్కడ వీడియో తీయలేదు, తీస్తే బాగుండేది. నేను అనుకోకుండా తీసుకొచ్చాను అనమాట వెళ్ళి. ఇలా మొత్తం జీడి ఇంకా పొర, ఇలాంటి పొర ఉంటుంది కదా, అంతా తీసి శుభ్రంగా తుడిచేసుకుని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలి కింద. ఆరబెట్టుకోవటం అంటే ఎండలోకి పైకి తీసుకెళ్లి పెట్టుకోవద్దు, ఎందుకంటే అవి ముక్కలు ఉడికిపోయినట్టు అవుతాయి వేడికి. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి లోపల ఫ్యాన్ గాలి కిందే ఒక అరగంట గంట సేపు అలా ఉంచేసుకోవచ్చు మనం ఇవన్నీ రెడీ చేసుకునే లోపు, ఉప్పు కారాలు అవన్నీ. చూసారు కదా, నేను ఇలాంటి గిన్నె ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్తో నాలుగు బౌళ్ళు వేసుకుంటున్నాను. అంటే నేను కొలతలు ఈ బౌల్తోనే చెప్తాను. నేను మామిడికాయలు తెల్ల గులాబీలు తీసుకున్నాను. చిన్న రసాలు తీసుకుందాం అనుకున్నాం కానీ చాలా పులుపు ఉంది, అంత పులుపు మనకు వద్దనేసి తెల్ల గులాబీ తీసుకున్నాను. ఇది కొద్దిపాటి పులుపు ఉంటుంది, ఇంకా టేస్టీ కూడా ఉంటుంది, అందువల్ల తెల్ల గులాబీ తీసుకున్నాను. మనకి ఎన్ని గ్రాములు ఎంత అని కొలతలు అలాంటివి లేకుండా ఇలా ఒక బౌల్ తీసుకుని బౌల్తోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక గుర్తులాగా మనం ఒక బండ గుర్తులాగా అనుకుంటాం కదా, అలా అనమాట. ఈ బౌల్ ఉంది కదా, దీంతో నాలుగు బౌళ్ళు తీసుకున్నాను కదా. ఇప్పుడు మస్టర్డ్ పౌడర్, ఆవు పిండి నేను ప్యాకెట్లోనే తీసుకున్నాను, మామూలుగా సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, అలా తీసుకున్నాను. ఈ బౌల్లో త్రీ ఫోర్త్ కొద్దిగా అంత వెలుతుగా ఆవు పొడి వేసుకుంటున్నాను.
అలాగే ఇది నేను ఇంట్లోనే కొద్దిసేపు ఎండబెట్టి మెంతులు పొడి చేసుకున్నాను మిక్సీలో. నాకు మెంతి పొడి దొరకలేదు సూపర్ మార్కెట్లో, అందువల్ల ఇంట్లోనే చేసుకున్నాను. ఇది ఒక రెండు మూడు రెండు స్పూన్లు అలా తీసుకున్నాను, రెండు మూడు స్పూన్లు అంటే ఒక పావు వంతు కంటే తక్కువే తీసుకున్నాను. చేదుగా ఉంటుంది కదా మెంతి మెంతి పొడి. ఇది త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను. పచ్చళ్ళకి ఇది మామిడికాయ పచ్చళ్ళకి ఇది చాలా బాగుంటది కదా, ఇది తీసుకున్నాను. ఇది ఒక బౌల్ నిండా వేసుకున్నాను. కారం ఒక బౌల్ నిండుగా, త్రీ ఫోర్త్ ఆవు పొడి, ఆవు పిండి, ఒక పావు వంతు కంటే ఒక పావు వంతు మెంతి పొడి, అలాగే ఒక త్రీ ఫోర్త్ వరకు రావచ్చు సాల్ట్. నేను టాటా సాల్ట్ వేసుకున్నాను, టాటా ఉప్పు. కల్లుప్పు కూడా ఎండబెట్టుకుని పౌడర్ చేసి మిక్సీలో వేసుకోవచ్చు. నేను ఇది వేసుకున్నాను, సాల్ట్ అయినా వేసుకోవచ్చు అన్నట్టుగా నేను వేసుకున్నాను. ఎందుకంటే ఉప్పు చాలలేదు సాల్ట్, నేను కొద్దిగా కలుపుకున్నాను మరలా తర్వాత లాస్ట్లో మూడో రోజున. అందువల్ల ఈ ఉప్పు కూడా త్రీ ఫోర్త్ మనం ఆవపిండి ఎలా వేసుకున్నామో అంత పడుతుంది ఉప్పు కూడా. ఇవన్నీ ఈ ప్లేట్లో వేసుకున్నా కదా, మొత్తం కలుపుకోవాలి గరిటెతో. ఇవన్నీ తడి లేకుండా పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. గరిట, బౌలు ఇవన్నీ మొత్తం ఉప్పు కారం అన్నీ కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు నేను నువ్వు పప్పు నూనె తీసుకున్నాను, నువ్వుల నూనె. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే నువ్వుల నూనె ఇంకా పల్లీల నూనె బాగుంటుంది. పల్లీల నూనె కంటే కూడా నువ్వుల నూనె చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్త్ కూడా మంచిది కాబట్టి మనం మంచిదే వాడుకుంటే బాగుంటుంది. ఇంక ఇదైతే బౌల్ నిండుగా పోసుకున్నాను, అయినా చాలలేదు. తర్వాత ఇంకొక ఒక బౌల్ అంత ఇంకొక బౌల్ పట్టింది, రెండు బౌళ్ళు వేయాల్సి వచ్చింది. దీనిలో ఒక ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకున్నాను. అంటే మరీ రెడ్ కాకుండా కొద్దిగా పసుపు ఉంటే బాగుంటుంది కదా అని, ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకుంటే. ఇది ఆయిల్లోనే నేను కలిపేసాను. ఇప్పుడు మంచిగా ముక్కలు పడుతుంది అనేసి ఆయిల్లోనే కలిపేశాను. ఇప్పుడు ఆయిల్ పసుపు కలుపుకున్నాం కదా, ఇది ఫస్ట్ ముక్కల మీద వేసుకుంటున్నాను. నేను ముక్కలు రెండు బౌ రెండు ప్లేట్లలో వేసుకున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని రెండు ప్లేట్లలో వేసుకున్నాను విడివిడిగా. ఒక ఈ ప్లేట్లో కొన్ని, ఆ ప్లేట్లో కొన్ని వేసుకుని ఈ ఆయిల్ ఇంకా పసుపు కలిపింది మంచిగా కలుపుకుంటున్నాను. ఈ ముక్కలకు పట్టే విధంగా మొత్తం ఆయిల్ అంతా పట్టే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలోనే వెల్లుల్లి పచ్చా పచ్చగా పేస్ట్ చేసుకున్నాను. మిక్సీలోనే ఒక్క తిప్పు ఒక్క తిప్పుకుంటే అయిపోతుంది. ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా అన్ని తీసుకుని దీనిలో సగం దానిలో సగం వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత మంచిది. మనం విడిగా తినం కాబట్టి ఈ మామిడికాయ పచ్చట్లో వెల్లుల్లిపాయలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్త్ కూడా మంచిది కదా. విడిగా తినాలంటే తినము, ఇలా ఎప్పుడన్నా పచ్చడి వేసుకున్నప్పుడు దానిలో రెబ్బలు వేసుకు తింటే మంచిది అనమాట. అందుకని కొద్దిగా ఎక్కువ వేసాను నేను వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ ఇంకా వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉప్పు కారం ఆవు పిండి మెంతి పిండి కలుపుకున్నాం కదా, ఇది దీనిలో సగం వేసుకున్నాను. ఇంకా ఇంకొక బౌల్లో సగం వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఒక్కొక్కరు ఫస్ట్ ఉప్పు కారాలు కలిపిన వేసి తర్వాత ఆయిల్ వేస్తారు. కొంతమంది అయితే ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత ఉప్పు కారాలు వేస్తారు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు వేసుకుంటారు. నేను మాత్రం ఫస్ట్ ఆయిల్ పసుపు కలిపింది పట్టించాను ముక్కలకి. అంటే మనకు పొడిగా ఉంటాయి కాబట్టి ముక్కలు ఉప్పు కారాలు వేసినప్పుడు ఏమి పట్టదు దానికి. మనం ఆయిల్ వేసుకుంటే ఆ తడి మీద పడుతుంది అనమాట ముక్కలకి మంచిగా. ఎలాగో ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట సేపు ఫ్యాన్ గాలి కింద ఉంచుతాం కాబట్టి అవన్నీ డ్రై అయిపోతాయి, ముక్కలన్నీ డ్రై అయిపోతాయి, దానిలో తేమ ఏమి ఉండదు. అవి కొద్దిసేపు ఫ్యాన్ గాలి కింద ఆరుతాయి కాబట్టి అందువల్ల వాటి తడిదనం కోసం ముందు ఆయిల్ వేసుకుంటేనే మంచిది. చూడండి, ఇంకా చాలదనేసి ఇంకొంచెం ఒక అర హాఫ్ అంత వేసుకుంటున్నాను, కొలుసుకుంటున్నాం కదా, దానిలో ఇంకొక అర వేసుకున్నాను.
ఒక అర బౌల్ వేసుకున్నాను. మనం ఒక బౌల్తో
ఆ ఇవి అన్ని మంచిగా ఇట్లా కలిపేసేసి ఒక అర బౌల్లో దీనిలో సగం దానిలో సగం ఒక పావు పావు అంతా వేసాను. పట్టించేసి నేను ఇది పెరుగు బకెట్ ఉంది కదా, ఇది మంచి క్లీన్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకున్నాను ముందే, దీనిలో వేసుకుంటున్నాను. ఇవన్నీ దీనిలో వేసుకున్న తర్వాత మూడవ రోజున మనం ఒకసారి చూసుకోవాలి ఉప్పు కారం ఆయిల్ అంతా సరిపోయిందా లేదనేసి. ఇప్పుడు ఆయిల్ సరిపోయినట్టుగా లేదు కదా, మూడవ రోజు చూద్దాం ఎలా ఉంటుందో. చాలా పోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి మూత పెట్టేసి ఒక క్లాత్ కట్టి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఆయిల్ చాలదనేసి నేను మూత పెట్టే ముందే కొద్దిగా ఇంకా ఆయిల్ వేసుకున్నాను చాలదనేసి.
ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి పైకి కింద కలిపాను. కలిపేసి అది మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. మూడవ రోజున మనం తీసి చూసుకోవాలి. మనకు ఉప్పు చాలకపోతే ఉప్పు, కారం చాలకపోతే కారం, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కావాలనుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం కావాలనేసి వెల్లుల్లి రెబ్బలు తీసాను, పొట్టు పోసుకున్నాను మూడవ రోజుకి. ఎందుకంటే మనం విడిగా తినం కదా. చూడండి, ఇది మూడవ రోజుకి ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చింది. చూడండి, ఫస్ట్ రోజునంతా డ్రైగా ఉండట్టుంది కదా, ఇప్పుడు చూడండి మంచిగా గ్రేవీగా ఎలా ఉందో. అయినప్పటికీ మనకి ఆయిల్ చాలదు, పైనుండి తర్వాత ఆయిల్ వేసుకోవచ్చు. చూడండి, వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా కదా, పొట్టు అంతా ఒలుసుకున్నాను, మరలా వేసుకుంటున్నాను కొన్ని. మనం ఫస్ట్ రోజున పేస్ట్ వేసుకున్నాము, ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఇన్ని ఇన్ని వేసుకున్నట్టున్నాను. మరలా ఈ రోజు కూడా వేసుకున్నాను, మూడో రోజున కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు ఎంత తింటే అంత మంచిది కదా, హెల్త్ కూడా మంచిది. మనం విడిగంటే తినం కాబట్టి ఎలాగో ఇలా వేసుకుంటే కొద్దిగా ఉప్పు కారాలు పులుపు పట్టి వెల్లుల్లిపాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి తినొచ్చు అన్న ఉద్దేశంతో నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. మన ఇష్టం, ఇష్టం లేని వాళ్ళు తగ్గించుకోవచ్చు. నా మాకు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను ఎక్కువ. సాల్ట్ అయితే సరిపోయింది మాకు, ఎందుకంటే ముందే ఎక్కువ వేసాను నేను, సరిపడా నేను వేసేసాను, చాలా ఎక్కువ వేసాను సరిపడా. అందువల్ల నేను వేరే ఒక చిన్న జాడీలోకి తీసుకుంటున్నాను, చిన్న దీనిలోకి తీసుకున్నాను, ఒక గాజు సీసాలోకి తీసుకున్నాను. ఇది రోజు వారికి తినొచ్చు, కొంచెం ఎప్పుడైనా పిల్లలు కావాలంటే తింటారని తీసి పక్కన పెట్టాను. ఇంకా ఇదంతా నేను వేరే ఒక దీనిలోకి తీసేసుకున్నాను. మొత్తం పెద్ద పెరుగు బకెట్లో పెట్టుకున్నా కదా ఫస్ట్ రోజు, అదంతా తీసేసి వేరే ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ చల్లదనేసి పైనుండి వేసుకున్నాను. చూశారు కదా, ఎప్పుడైనా పచ్చళ్ళలోకి ఇలా పై వరకు ఇలా ఉంటేనే పచ్చడి చెడి ఇది పాడవకుండా ఉంటుంది, చెడిపోకుండా. అందువల్ల మనకి ఆయిల్ ఫుల్గా అది కవర్ అయిపోవాలి, నిండిపోవాలన్నమాట. పైకి ముక్కలు అలాంటివి ఏమీ కనిపించకూడదు. అలా అయితేనే పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిలవ ఉంటే సంవత్సరం పొడవునా నిలవ ఉంటుంది పాడవకుండా.
చూశారు కదా నేను నేను ఎలా పెట్టుకున్నాను అనేది. మామిడికాయ పచ్చడి ఫస్ట్ టైం పెట్టాను నేను, ఇంతవరకు నాకు పెట్టాల్సిన అవసరం రాలేదు. కానీ ఈసారి అసలు ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అనేసి నేను పెట్టాను. చాలా బాగా వచ్చింది. నేను గరిటెతోనే చేశాను, చేయి పెట్టకుండా మొత్తం గరిటెతోనే చేశాను. చాలా టేస్టీగా ఉంది, మనం చేయి కూడా మండకుండా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఎంతో కొంత ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియోని. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టుకున్న వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.